హాయ్ అండి, మితపెలేత్లకు ఉపయోగపడే ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటి అని అంటే చాలా సింపుల్గా అయిపోయింది. ఒక ఎల్లుల్లిపాయ, కొంచెం అంత ఉల్లిపాయలు తీసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుని దాంట్లోనే క్యారెట్ కూడా వేసేసుకుని అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి బఠానీ ఉంటుంది కదా, దీన్ని అయితే అఫునా అంటారు ఇక్కడ, అది కూడా వేసి మంచిగా వేగనిచ్చేసిన తర్వాత ఇక్కడ మీట్ కైమా తీసుకున్నాను, అది కూడా వేసేసి కొంచెం అంత సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత టమాటా వేస్తాను అనమాట. ఆ టమాటా కూడా ఉడికిపోయింది అని అనిపించుకున్నప్పుడు మనకు కావాల్సిన మసాలాలన్నీ వేసేస్తాను. కొంచెం అంత పిల్పిల్ షహోరు అంటే మిరియాల పొడి, కమూను అంటేనేమో జీలకర్ర పొడి, అది కూడా వేసేసి ఎగూజెం ముస్కాత్ అంటారు, అంటే జాజికాయ ఉంటుంది కదా దాని పౌడర్ అనమాట, అది కూడా ఒక స్పూన్ వేసేసి మంచిగా ఫ్రై అవనిస్తాను అనమాట. పాప్రికా వేసి కుక్ అయిపోయిన తర్వాత కావాల్సినంత వాటర్, అది కుక్ అయ్యేంత వాటర్ వేసేసి దగ్గరకు అయినిచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని నేనైతే ఇక్కడ పీతా బ్రెడ్లో పెట్టిస్తున్నాను మా ఎంప్లాయర్కి, ఈజీగా తినడానికి ఉంటుందని హోల్డ్ చేసి. ఇంతే మరి. ఇంక ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి.